Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులు, పేద బడుగు మధ్యతరగతి కౌలు రైతులు కావచ్చు, లేకపోతే సొంతంగా వ్యవసాయం చేసే రైతులు కావచ్చు, పడుతున్న ఇబ్బందులను మనం ప్రతిసారి ప్రస్తావిస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో వరి పంట గురించి ఒక రైతు కొన్ని ఎకరాల పంటను చేతికొచ్చిన సమయంలో నీరు లేక ఎండిపోవడంతో ఆయన పొలాన్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయిన విషయం మన ఒక వీడియోలో కూడా ప్రస్తావించాం. అయితే ఇక్కడ అనేక సమస్యల మీద కూడా ప్రభుత్వం రైతులకు అండగా లేదు అనే విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జనసేన పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే కూడా అన్నదాత సుఖీభవ అనేది ప్రజలకు అందలేదు అనే విషయాన్ని మాట్లాడటం కూడా మనం చూసాం. ఇక్కడ మనం పత్తి తెల్ల బంగారం అని చెప్పుకునేటువంటి రైతు, తెల్ల బంగారం అని చెప్పుకునేటువంటి రైతు వేసినటువంటి పత్తి చేలో మనం ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ మనం కూడా చూడొచ్చు, తెల్ల బంగారం, తెల్ల బంగారం అంటే పత్తి రైతు, పత్తి రైతు పండించినటువంటి పంట, దీనిని మనం తెల్ల బంగారం అనే చూస్తాం. ఈ తెల్ల బంగారం వేసినటువంటి రైతు వేశాడు, ఆరుగాలం కష్టపడి అనేక విధాలుగా పంట పండించాడు. కానీ చేతికొచ్చే సమయంలో నీరు లేక, లేకపోతే అనేక విషయాల్లో రైతుకు దీనిని పండించినప్పటికీ సరైనటువంటి మద్దతు ధర లేక ఇబ్బంది పడుతున్న ఈ రైతు, మరి ఈ రైతును ప్రభుత్వం ఆదుకోవాలా వద్దా? 4 ఏళ్ళు చేతిలేకపోతేనే రైతన్న సక్రమంగా ఉంటేనే దేశానికి సుభిక్షం, రాష్ట్రానికి సుభిక్షం అని చెప్పినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాటలు ఇప్పుడు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మనం, 4 ఎకరాల పత్తి రైతు వేసిన రైతును ఈ పత్తిని తెల్ల బంగారంగా చెప్పుకునే ఈ పత్తి పంటని ఇక్కడే వదిలేసి ఆయన వలసలకు వెళ్ళిపోయారు. రాష్ట్రంలో వలసలు ఎందుకు వెళ్ళిపోతున్నారు రైతులు అంటే ప్రభుత్వం చెప్పకపోయినప్పటికీ అనేక మంది మీడియా మిత్రులు చెప్తా ఉన్నారు. రైతులు వలసలు వెళ్ళేవారందరూ రైతులు కాదు అని మీడియా వాళ్ళు చెప్పినప్పటికీ 100కు 100% రైతులు పంటను పండించి వేసి ఈ రైతు ఈ స్థాయిలో ఒక మొక్కకి, ఒక పంటకి తెల్ల బంగారానికి ఈ విధంగా వేసి నీరు లేక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో కొన్ని చోట్లయితే ఎరువులు అందక, యూరియా లాంటి ఎరువులు కూడా అందక రైతులు ఈ పంటను ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి మరొకటి ఉంటుందా? ప్రభుత్వం వీటి మీద ఆలోచించి ఖచ్చితంగా రైతులకి సహాయం చేయాలని అడగటంలో తప్పేముంది? అయితే ఇక్కడ మాత్రం అధికార పార్టీని ఎవరు ప్రశ్నించినా ఇది ముఖ్యంగా కావాలని చేస్తున్నారు, వీళ్ళు రైతులు కాదు రోహింగ్యాలు అని చెప్పే పరిస్థితులలో మన ప్రభుత్వాలు, ప్రభుత్వానికి సపోర్ట్ చేసేటువంటి మీడియా ఉందంటే ఇంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉందా? చూడొచ్చు మనం ఈ పత్తి పంటను మనం చూస్తే ఏ విధంగా రైతు తెల్ల బంగారాన్ని పండించి దానికి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ విధంగా పెరిగి ఇంత హైట్లో ఈ విధంగా ఉన్న పత్తిని వదిలేసి రైతు అది బెంగళూరు వెళ్తున్నాడా, హైదరాబాద్ వెళ్తున్నాడా, ముంబై వెళ్తున్నాడా, లేకపోతే జిల్లాలకు వెళ్తున్నాడా, ఎక్కడికి వలస వెళ్ళేసి బిల్డింగ్లు కడుతున్నట్టుంటే ఆ బిల్డింగ్ దగ్గర వాచ్మెన్లుగా వెళ్తున్న రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి మన ప్రభుత్వం దగ్గర లేదా? మరి ప్రభుత్వం ఆదుకోండి మహాప్రభు, అన్నదాత సుఖీభవ, మేము అది ఇస్తున్నాం ఇది ఇస్తున్నాం, రైతులన్నికి అందరికీ అక్కడా కూడా ఇబ్బంది లేకుండా సక్రమంగా మాకు అందుతూ ఉన్నాయి, మేము అందజేస్తున్నామని ప్రభుత్వం చెబుతూ ఉంటే మరి ఇటువంటి రైతులు, మొన్న కూడా మనం ఒక వీడియో చేశాం, రైతు వరి పంటను వదిలేసి ఆయన జిల్లాలకు లేకపోతే పక్క రాష్ట్రాలకు పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయారు అంటే మరి దీనికి ఎవరిది బాధ్యత? మరి ఈ బాధ్యత పంట వేసి ఆ పంటను సరిగా కోసుకోలేక, లేకపోతే వర్షాభావాల వల్లనో లేకపోతే అతివృష్టి వలనో అనావృష్టి వలనో నష్టపోయి ఇక ఈ అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి రైతులది తప్ప, లేకపోతే సహాయం చేయాల్సినటువంటి ప్రభుత్వాలది తప్ప మరి ఎవరిని మనం నిందించాలి? రైతును గనక ప్రభుత్వాలు ఆదుకోకపోతే మరి ఈ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలే ఎప్పుడు కూడా ఎల్లకాలం కార్పొరేట్కే కొమ్ము కాస్తే గనక ఇది ముమ్మాటికి పొరపాటు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక మంది రైతులు, ఇటువంటి రైతులు మనం చూపించేది ఒకటి అర మచ్చుకు ఒకటి మాత్రమే, కానీ ఇటువంటి లక్షలాది మంది ప్రజలు ఈ విధంగా ఈరోజు ఈ తెల్ల బంగారాన్ని ఇక్కడ వదిలేసి ఈ తెల్ల బంగారాన్ని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో రైతు, కొంతమంది రైతులైతే ఈ గట్టుల మీద కూర్చొని పురుగు మందులు డబ్బా పట్టుకొని పురుగు మందు తాగి తన పిల్లల భవిష్యత్తు కూడా ఆలోచించకుండా చనిపోయే పరిస్థితుల్లో రాష్ట్రం వెళ్ళిపోయింది అంటే మరి ఎక్కడ ఉంటున్నాం మనం? పేద బడుగు మధ్యతరగతి రైతులను ఆదుకోకపోతే, వారికి సరైనటువంటి సహాయ సహకారాలు కనుక ప్రభుత్వాలు అందించకపోతే ఎలా? మరి ఎవరు అందించాలి? వారి తరపున ప్రతిపక్ష పార్టీలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రతిపక్ష పార్టీలతో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రైతులకు మీరు సహాయం చేయాలి, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి, 2024 సార్వత్రిక ఎన్నికల్లో మీరు అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదానికంటే మేము ఎక్స్ట్రా ఇంకా 20,000 ఇస్తామని చెప్పి మీరు హామీలు ఇచ్చారు. ఆ హామీ దిశగానే మీరు పేద రైతుల్ని, పేద బడుగు మధ్యతరగతి రైతులని మీరు ఆదుకోండి అని చెప్పేసి ఆయన ఈ విధమైనటువంటి ధర్నాలు నిరసనలు చేస్తూ ఉంటే వాటిని మాత్రం జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నటువంటి కార్యక్రమాల్లో రైతులు రావట్లేదు, రోహింగ్యాలు వస్తున్నారని చెప్పేసి దుర్భాషలాడుతూ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మీడియాను కూడా మనం ఏ విధంగా ప్రశ్నించాలి? మరి ఈ విధంగా రైతు గురించి మాట్లాడితేనే తప్పు అని మనం అనుకుంటే ఎలా?
తెల్ల బంగారం వేసినటువంటి రైతు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఆయన ఈరోజు ఈ తెల్ల బంగారాన్ని వదిలేసి ఆయన పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయాడు అంటే దీనికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి కారణమా? పవన్ కళ్యాణ్ కారణమా? మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కారణమా? లేకపోతే ప్రకృతి వైపరీత్యాల కారణమా? అతివృష్టి ఒకచోట, అనావృష్టి ఒకచోట. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో మనం చూసాం, అనేక ప్రాంతాల్లో అనావృష్టి వలన వేసిన పంట చేతికి దక్కక నష్టపోయినటువంటి రైతులను మనం చూసాం. మరి ఏది ఏమైనా ఎన్ని చెప్పుకున్నా సరే ఖచ్చితంగా ప్రభుత్వాలు రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత, రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంటుంది. మాటలు చెప్పినంత మాత్రాన ప్రభుత్వం రైతుల కష్టాలు తీర్చినట్టు కాదు అని చెప్పేసి పెద్ద ఎత్తున రైతులు ఇప్పుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది గమనించవలసిన విషయం ఏంటి అంటే రైతులు ఒక కోపంతో ఉన్నారు. అయితే వాళ్ళు ఎక్కడ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దీనిని బాధ్యత తీసుకొని ప్రభుత్వం మీద కనుక పోరాటం చేయడానికి రెడీ అయితే చాలామంది రైతులు కూడా ఇప్పుడు ఆయనకు అండగా ప్రభుత్వం మా బాధలు తీర్చండి మహాప్రభు అని చెప్పుకోవడానికి అనేక మంది రైతులు ఉన్నారు. రాష్ట్రంలో అతివృష్టి, అనావృష్టి వలన నష్టపోయినటువంటి రైతులకు మాత్రం ఖచ్చితంగా సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం మాత్రం రైతులను ఆదుకోవాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.